హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేను లాస్ట్ వీడియోలో మనం పిల్లల కోసం మెంటల్ స్ట్రెస్ ఎంత ఫీల్ అవుతాము అన్న ఒక టాపిక్ మీద షేర్ చేశాను కదా మీకు. అలాగే ఈరోజు ఫిజికల్గా నేను ఎంత స్ట్రెయిన్ అయ్యాను అన్న విషయాన్ని ఈరోజు మీతో షేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా నాకు టూ థౌజండ్ లెవెన్లో మ్యారేజ్ అయిందనమాట. మ్యారేజ్ అయిన తర్వాత టూ మంత్స్కే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యింది. అప్పుడు తెలియక కొన్ని కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల మిస్క్యారేజ్ అయిపోయిందనమాట. సరేలే అని చెప్పేసి మేము కూడా పెద్దగా అంటే ఫీల్ అయ్యాం. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక్కొక్కరికి ఫస్ట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ చాలా వరకు ఇలా అవుతూ ఉంటుందమ్మా, మిస్క్యారేజ్ అవుతుంటుంది, ఏం బాధపడొద్దు అదే బాధపడొద్దండి, అవుతారులే, రీసెంట్గానే అయింది అన్నారు కదా మ్యారేజ్ అని చెప్పారనమాట. ఇంకా ఓకే అని చెప్పేసి మేము ఇంకా ఇంటికి వచ్చేసాము. అయిపోయింది, అక్కడ వరకు అయిపోయిందా. ఇంకా మళ్ళీ వన్ ఇయర్ వరకు అయితే మేము పెద్దగా ఆలోచించలేదన్నమాట. అప్పుడు మాకున్న కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల నేను మేము పిల్లల కోసం ఏం ఆలోచించలేదు. అలాగని చెప్పేసి పిల్లలు వద్దు అని అని కూడా అనుకోలేదన్నమాట. సరే అని చెప్పేసి అలా అవుతా ఉ వెళ్తా అయిపోతూ ఉన్నాయి రోజులైతే. ఇంకా కరెక్ట్గా నాకు మిస్క్యారేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వన్ ఇయర్కి అండి, ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్కి మళ్ళీ కన్సీవ్ అయ్యానన్నమాట సెకండ్ టైము. ఆసారి కొంచెం జాగ్రత్తగానే ఉన్నాను. నాకు ఇర్రెగ్యులర్ ఉండేవి కాదు, రెగ్యులర్గా ఉండేవి అనమాట. రెగ్యులర్గా ఉండేవి ఈ పీరియడ్స్. సో నాకు మిస్ అయిన ఒక వన్ వీక్కే డౌట్ వచ్చి నేను చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే కన్ పాజిటివ్ వచ్చిందనమాట. పాజిటివ్ వచ్చింది, ఓకే అని చెప్పేసి జాగ్రత్తగానే ఉన్నామండి ఆ సా సెకండ్ టైం అయితే. కానీ ఎందుకో టూ మంత్స్ అయిపోయిన వెమ్మడే, అంటే టూ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ స్టార్ట్ అవ్వంగానే నాకు మళ్ళీ మిస్క్యారేజ్ అయ్యిందనమాట. నాకు జాగ్రత్తగా ఉన్నాం కదా, కొంచెం బ్లీడింగ్ స్టార్ట్ అవ్వంగానే భయమేసి వెంటనే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట, మాకు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి. వెళ్తే ఆమె అన్నది అప్పటికే కొంచెం బ్లీడింగ్ అయితే బాగానే అయ్యింది, ఉంచ ఉంచమంటే మేము ఉంచుతాం కానీ గ్యారెంటీ ఇవ్వలేము, లోపల బేబీ హెల్తీగా గ్రోత్ అవుతుందా లేదా, ఇన్ కేసు పుట్టిన తర్వాత ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, ఏదర్ మెంటల్ అదే ఫిజికల్గా కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ రావచ్చు, మెంటల్గా కూడా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పారనమాట. ఇప్పుడు ఇంకా మా హస్బెండ్ అయితే ఛాన్స్ తీసుకోలేదండి, వద్దని చెప్పేశారు. అంటే ఈ మా హస్బెండ్ డెసిషన్ తీసుకున్నారు, కానీ నేనైతే నాకు తెలియదన్నమాట. నాకు నన్ను అడగలేదు, నాకేం తెలియదు. నేను ఇంకా ఏడ్చుకుంటూ కూర్చున్నాను అనమాట, ఏంటి మళ్ళీ ఇలా అయింది అని చెప్పేసి. మా హస్బెండ్ వచ్చేసి అన్నారంట మేడంతో, వద్దండి ఇప్పుడు మనకి బాగానే ఉంటుంది కానీ ఫ్యూచర్లో చెప్పలేం కదా, పిల్లల్ని సొసైటీ ఎలా ట్రీట్ చేస్తుంది ఏంటి, వద్దు మేము ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తాం కానీ వద్దులేండి, అయినా పర్లేదు తీసేసేయండి అని చెప్పారంట. మేడం అయితే మళ్ళీ ఒకసారి ఆలోచించుకోండి అని చెప్తే, వద్దండి మేము ఈ ప్రాబ్లం అయినా కొన్ని రోజులు ఫేస్ చేయగలుగుతామేమో కానీ మనకు తెలిసి తెలిసి రేపు రేపు పొద్దున అలా ఏమన్నా అయితే సొసైటీ పిల్లల్ని ట్రీట్ చేసే విధానం వేరే ఉంటుంది, వద్దండి మేము వెయిట్ చేస్తాం ఇంకొన్ని రోజులు అని చెప్పేసి అన్నారంట. ఓకే అని చెప్పేసి ఇంకా మేడం అయితే అబార్షన్ అవ్వడానికి ట్యాబ్లెట్స్ ఇచ్చారండి. ట్యాబ్లెట్స్ ఇచ్చి మళ్ళీ స్కాన్కి రమ్మని చెప్పారు. స్కాన్కి వెళ్ళాము. ఆ లోపల ఏమన్నా ఫాలికల్స్ అది ఏమన్నా మిగిలిపోయి ఉన్నాయా అని చేసి ఒకసారి స్కాన్ చేశారనమాట. స్కాన్ చేస్తే లేదమ్మా ఇంకా స్టమక్ అంతా క్లీన్ అయిపోయింది అని చెప్పేసి ఇదైపోయారనమాట. మేము మేము అడిగాము అప్పుడు. నేను ఇది మిస్క్యారేజ్ అయినప్పుడు మా ఊర్లో ఉన్నానన్నమాట, అమ్మ వాళ్ళ ఊర్లో. ఎందుకో కొంచెం నాకు తెలిసి ఏదో పని మీద ఏమో వెళ్ళినట్టున్నాము, అక్కడ ఉన్నామన్నమాట. నాకు నేను పక్కన మాకు ఆదోని అని ఉంటుందన్నమాట, ఆదోనికి వెళ్ళాము ట్రీట్మెంట్ కోసము. అక్కడ ట్రీట్మెంట్ అడిగితే తను అన్నారనమాట, ఓకే నేను ట్రీట్మెంట్ అయితే ఇస్తాను, మళ్ళీ మీకు చూసుకోండి, దూరం నుంచి రావాల్సి రావాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, ఇది ఒక్కసారితో అయ్యేది కాదు, కన్ఫర్మ్ చెప్పలేం కదా ఇన్ని నెలలకి కరెక్ట్గా కన్సీవ్ అవుతావని, సో మీరు ఆలోచించుకొని చెప్పండి, లేదంటే మీకు లోకల్గా ఎక్కడ ఎక్కడ వీలైతే అక్కడ ట్రీట్మెంట్ తీసుకోండి అని మేడం చెప్పారనమాట. అది కూడా కరెక్టే కదా అని చెప్పేసి మేము కొంచెం ఆలోచించుకున్నాం అనమాట. సరే అని చెప్పేసి ఇంకా హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత మేము ఇంకా నెగ్లెక్ట్ ఏం చేయలేదండి. అక్కడ క్యా మిస్క్యారేజ్ అయినా నెక్స్ట్ మంత్ మళ్ళీ మా మనకు మెన్సెస్ స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడు మాకు దగ్గరగా ఉన్న హాస్పిటల్కి వెళ్ళామన్నమాట చూయించుకోవడానికి. ఇలా నాకు టూ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్, వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, ఇట్లా మిస్క్యారేజ్ అయిపోయింది మేడం, మేము పిల్లల కోసం ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నాము అంటే సరే అని చెప్పేసి తను ఫస్ట్ ఫాలిక్యులర్ స్టడీ అని బేసిక్ బేసిక్ ట్రీట్మెంట్ కదండి అది, ఫాలిక్యులర్ స్టడీకి ప్రిఫర్ చేశారనమాట. అలా నేను four to five months follicular స్టడీనే చేశారు. ఏమీ ప్రాబ్లం లేదనమాట, అంత క్లియర్గానే ఉంది. మరి ఎందుకు కావట్లేదు, టైంకి టైంకి మనకు ఎగ్స్ ఫామ్ అవుతున్నాయి, టైంకి రిలీజ్ అవుతున్నాయి, అంతా బాగానే ఉందని నార్మల్గానే ఉంది. కానీ ఎందుకు కన్సీవ్ అవ్వట్లేదు అని చెప్పేసి టెన్షన్ వచ్చేస్తుంది అనమాట నాకైతే. సరే అమ్మా, మళ్ళీ ఒకసారి నీకైతే ఏం ప్రాబ్లం లేదు కదా, ఇన్ కేస్ మీ హస్బెండ్కి ఒకసారి ట్రై చే అదే టెస్ట్ చేద్దాము, తనకి ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని అన్నారనమాట. మనం ఇంకా టూ సైడ్స్ ఆలోచించుకోవాలి కదా. సరే అని చెప్పేసి మా హస్బెండ్ ఓకే నే ప్రాబ్లం ఏం లేదు, నేను చే చేపిద్దాంలే అని చెప్పేసి వచ్చారనమాట. తన తనకైతే టెస్ట్ చేశారండి. చేస్తే తనకి కూడా ఏం ప్రాబ్లం లేదు, అంత నార్మల్గానే ఉన్నింది. మాకైతే నిజంగా ఎవరికి ఏమీ ప్రాబ్లం లేదు, మరి ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి బాగా బాధ అనిపించేది. ఇంకా సరేలే అని చెప్పేసి ట్రీట్మెంట్ అయితే నడుస్తూ ఉన్నిందండి, ఎక్కడేం గ్యాప్ ఇవ్వలేదు. నేను ఈ ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకునేది వచ్చేసి అత్తాపూర్లో తీసుకున్నాం అనమాట. మాకు అత్తాపూర్ నుంచి బోయినపల్లికి ట్రాన్స్ఫర్ అయింది మా హస్బెండ్కి. ఇంకా అక్కడ నుండి వచ్చిన వన్ మంత్కి మేము ఇంకా స్టాప్ అయితే చేయలేదండి, లోకల్గా కనుక్కున్నాము. లోకల్గా కనుక్కుంటే ఎక్కడైనా మంచి హాస్పిటల్స్ ఉంటే చూద్దామని చెప్పేసి వెంటనే కనుక్కున్నాము, ఏం నెగ్లెక్ట్ చేయలేదు. బోయినపల్లికి వస్తే అక్కడ మంచి హాస్పిటల్ ఒక ఉన్నింది అని లైఫ్ స్ప్రింగ్ హాస్పిటల్ అని చెప్పేసి ఒకటి బాగా చూస్తారు అంటే అక్కడికి వెళ్ళి కలిసామన్నమాట. ఇంకా రిపోర్ట్స్ అన్నీ చూపిస్తే ఓకే అమ్మ, ఆల్రెడీ నీకు ఫాలిక్యులర్ అయిపోయింది, మీ హస్బెండ్కి కూడా ఆల్రెడీ చే చేయించేశారు కదా, సో ఒక్కసారి మనం హెచ్ఎస్జి హెచ్ఎస్జి అంటే మనకి ట్యూబ్స్లో ఏమైనా బ్లాక్స్ ఉన్నాయా ఏంటి అని క్లియర్ చూస్తార చూస్తారంటండి. అది అది ప్రిఫర్ చేశారనమాట మేడం, అది రాసిచ్చారు, ఇది చేయించుకోండి ఒకసారి, లోపల ఏమైనా ప్రాబ్లం ఉందో మనకి క్లియర్ అయిపోతుంది అని చెప్పేసి అన్నారనమాట. ఓకే అని చెప్పేసి అది చేయించుకోవడానికి వెళ్ళామన్నమాట, చేయించుకొచ్చాము. నిజంగా హెచ్ఎస్జి ఏమో కానివ్వండి, అబ్బా ఎంత పెయిన్ ఉంటుందో స్టమక్లో, అవేవో మొత్తము గెలుకుతారు, ఏదో కోడి గెలికినట్టు పేగుల్ని, సిజరిన్ సిజర్స్ అవి ఇవి పెట్టి ఏం గెలుకుతారో అసలుకి. అదేదో టాయ్ మనం ఏదో వస్తువు అన్నట్టు ఇది చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎంత పెయిన్ ఉంటుందంటే అంత పెయిన్ ఉంటుంది. సరే ఇంక తప్పదు కదా, ఒక బాధ ఒక సైడు, నొప్పులు ఒక సైడు. ఇంకా సరే అని చెప్పేసి హెచ్ఎస్జి కూడా ఏమీ ప్రాబ్లం లేదు, క్లియర్గా ఉంది, అయినా కూడా రావట్లేదు. నాకు ఇంకా ఏం చేయాలో అర్థం కాక కొన్ని రోజులైతే ఆపేద్దామా అన్నంత బాధ అనిపించేది అనమాట. కానీ ఆపలేము. ఒక కరెక్ట్గా మనకు ఏమవుతుంది అంటే ఇట్లా ట్రీట్మెంట్స్ తీసుకునేటప్పుడు మ్యాక్సిమము కరెక్ట్ డేట్కి మెన్సెస్ వచ్చేస్తాయి. ఒక్క రోజు రాలేదంటే ఆ హ్యాపీ ఎంత ఉంటుంది అంటే చెప్పలేమన్నట్లు ఉంటుంది అనమాట. మనకి కరెక్ట్ డేట్ రాకోకుండా ఒక్కరోజు మిస్ అయినా ఆ హ్యాపీనెస్ ఒకలాగా ఉంటుంది, అలాగే టెన్షన్ కూడా ఒకలాగుంటుంది.
అబ్- ఆ, ఇది కన్ఫామా కాదా, కన్ఫామా కాదా అన్నట్టు ఒక టెన్షన్ ఉంటుంది మనిషిలో. అలా అయిపోయింది. ఇంకా ప్రాబ్లం క్లియర్ అయితే ఉన్నాయండి ఇద్దరికి. ఆ, తర్వాత వచ్చేసి నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పటికైతే ఇంతేనండి. నెక్స్ట్ ఏం జరిగింది ఎట్లా అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇదేమన్నా ఇన్ఫర్మేషన్ మీకు అంటే నేను ఇది ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే మనము మెన్ ఫిజికల్గా కూడా బాగా స్ట్రెయిన్ అవుతాం అన్నమాట ట్రీట్మెంట్ తీసుకునే టైంలో. దానికి నేనైతే ఎక్కడా ఆ, బాధపడలేదు, జంకలేదండి. అయ్యే తప్ప అయ్యేంత వరకు నేను ట్రై చేద్దాము, కాకపో నాకు ఖచ్చితంగా పిల్లలు కావాలి, ఎవరో ఒక్కరైనా కావాలి అన్న పట్టుదలతో నాన్ స్టాప్గా two and half years to three years ఒక్క నెల కూడా బ్రేక్ చేయకోకుండా నేను ట్రీట్మెంట్ తీసుకున్నానండి. ఆ, ఇప్పటివరకైతే నేను ఎంతవరకు చెప్పానో అది నెక్స్ట్ కంటిన్యూ చేస్తానండి. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank.